హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ సంక్రాంతి రోజుల్లోని భోగి పండుగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ధనుర్మాసంలో భాగంగా ఈ సంక్రాంతి రోజుల్లో ఈరోజు గోదా కళ్యాణం జరుపుకుంటున్నాం. ఆ విధంగా మా గ్రామంలోని ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు గరుడ వాహనంపై పురవీధుల్లో వేంచేస్తున్నారు. తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకి భక్తులు ధన్యులవుతున్నారు. ఆ విధంగా మేము కూడా స్వామివారిని దర్శించుకున్నాం. మీ అందరికి కూడా ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మీ అందరి మీద ప్రసరించాలని స్వామివారిని మీ తరఫున కూడా వేడుకుంటూ అందరూ పండుగ బాగా సాంప్రదాయ పద్ధతుల్లో జరుపుకుంటున్నారు తలస్తూ మీ అందరికీ మరియు మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో thank you for watching. నమస్తే.